రాను.
అరే, ఏం సౌండ్ ఇది?
రాను రాను.
ఏం సౌండ్ అన్న, మొత్తం దద్దరిల్లిపోతుంది.
అదిరిపోయింది కదా సౌండ్? కొత్త సౌండ్ బార్ కొన్నా, L G S P eight A. Sound quality మాత్రం తోపు ఉంది.
మేము గెలిగితే కొట్టే రకం కాదు, గెలుకుని కొట్టే రకం.
యాభై వేల వరకు పెట్టినా కానీ ఈ రేంజ్ సౌండ్ క్వాలిటీ ఏ సౌండ్ బార్ లో నేను ఇప్పటి వరకు అయితే వినలేదు. ఈ సౌండ్ బార్ మెరిడియన్ పార్ట్నర్షిప్ తో వస్తుంది. సౌండ్ ట్యూనింగ్ ఎక్సలెంట్ గా ఉంది and four forty watt R M S output తో వస్తుంది. అయినప్పటికీ six hundred watt sound bars కన్నా లౌడ్ గా ఉంది. అండ్ నేను ఈ ప్రైస్ రేంజ్ లో సోనీ సౌండ్ బార్స్ ఇంకా చాలా సౌండ్ బార్స్ తో కంపేర్ చేశాను. దీన్ని కొట్టే సౌండ్ బార్ అయితే నేను ఇప్పటి వరకు ఈ ప్రైస్ రేంజ్ లో చూడలేదు. సౌండ్ స్టేజ్ చాలా ప్రీమియం గా ఉంది, వోకల్స్ బాగున్నాయి, బేస్ బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ బేస్ లేయర్స్ ని మనం డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రీక్వెన్సీ లో వినగలుగుతున్నాం. సౌండ్ ఒకటే కాదు, యాభై అరవై వేల సౌండ్ బార్స్ లో ఉండే ఫీచర్స్ చాలా ఉన్నాయి. ఈ sound bar Dolby Vision, Dolby Atmos, H D R ten and H D R ten plus ని సపోర్ట్ చేస్తుంది. అంతేకాకుండా హెచ్డిఎంఐ ఇన్పుట్ తో వస్తుంది. దానివల్ల మీరు డైరెక్ట్ గా మీ ఫైర్ టీవీ స్టిక్ ని కానీ ప్లే స్టేషన్ కానీ కనెక్ట్ చేసి యూజ్ చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా దీంట్లో వైఫై సపోర్ట్ ఉంది, యాప్ సపోర్ట్ ఉంది, Google Chromecast, Apple AirPlay two support కూడా ఉంది. ఈ ప్రైస్ రేంజ్ లో దీనికంటే better sound quality sound bar చెప్తే, అండ్ ఈ సౌండ్ బార్ ని పర్చేస్ చేయాలనుకుంటే ప్రొడక్ట్ లింక్ ఇక్కడ ట్యాగ్ చేస్తాను అండ్ ఫుల్ రివ్యూ కూడా ఉంది. ఇక్కడ ప్లే బటన్ ట్యాప్ చేసి చెక్ చేయండి.